నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాజంపేట ఇంచార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా సుండుపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన కేకు కట్ చేసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక ప్రసంగంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, రేపు రాబోయే తరాలలో కూడా ఇలాంటి గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరుపుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుండుపల్లె ఎంపీ పిఎం రాజమ్మ మరియు జనసేన పార్టీ నాయకురాలు రెడ్డి రాణి మరియు ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఉన్నతాధికారులు, నాయకులు, అభిమానులు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
Happy Independence Day.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం చిన్నతనంలో ఉన్నప్పుడు వచ్చిన ఈ స్వాతంత్రం ఈరోజు భావితరాల వాళ్ళు చిన్నతనంలో ఉండంగా వాళ్ళందరూ ఇక్కడ హాజరై ఈ స్వాతంత్ర దినోత్సవాలను జరుపుకోవడం, మీరు పెద్దలైనా కూడా మీరు పెద్దలైనా కూడా మీ పిల్లలు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాలను ఇలాగే జరుపుకుంటూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదో తేదీ ఏ రోజైతే స్వాతంత్రం మనకు వచ్చిందో ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా, నూట ఎనిమిది సంవత్సరాలు కానీ, రెండు వందల ఎనిమిది సంవత్సరాలు కానీ, ఎన్ని సంవత్సరాలైనా కానీ భావితరాలందరూ ఇదే స్ఫూర్తితో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని కట్టుబాట్లు, అన్ని అందరూ కలబోసిన కలబోసిన ఈ భారతీయ సంస్కృతి ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని, అందరినీ మనం కలుపుకొని పోతూ ఈ దేశాన్ని ఇలా రక్షించుకునేదానికి కేవలం ఈ బాధ్యత సైన్యాందే కాకుండా ప్రజలది కూడా అనుకొని ప్రజలందరూ కలిసి మన దేశాన్ని కాపాడుకునే దిశగా విద్యార్థిని విద్యార్థులు, పౌరులు అందరూ ఎప్పటికీ ఇదే స్ఫూర్తితో పనిచేసి భారతావని ఉన్నంత వరకు ఈ స్వాతంత్ర దినోత్సవాలు కొనసాగేదానికి ప్రజలందరూ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతూ ఉండే తొలి స్వాతంత్ర వేడుకలు నిన్ననే వారు మనకు సందేశం ఇచ్చినారు. ఈ ప్రభుత్వం ఏ స్ఫూర్తితో పనిచేయబోతోందో అని. అదే స్ఫూర్తితో మనమంతా జరిగిన ఐదేండ్ల కాలంలో రాష్ట్రం శిథిలం అయిపోయింది, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినారు. ఈ ఐదేండ్లు చిన్న వయసు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వయసు ఉండే వాళ్ళ వరకు అందరూ నడుం కట్టి గట్టిగా కృషి చేసి మళ్ళీ మన రాష్ట్రాన్ని పునర్నిర్మించుకొని పేదల జీవితాలు బాగు చేసేదానికి, అందరికీ ఉపాధి అవకాశాలు దొరికేదానికి, శాంతి భద్రతలు మళ్ళీ అదుపులోకి వచ్చేదానికి, అన్ని రంగాల్లో మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేదానికి మీ అందరూ ఈ రోజు నుంచి ఒక స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి ఈ ఈరోజు మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.